శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం సెప్టెంబర్
ఇరవై తొమ్మిది. ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారికి ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త అవసరం. ఆర్థిక లావాదేవీలలో అప్రమత్తంగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు నష్టాలను కలిగించవచ్చు. పెట్టుబడుల విషయంలో నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. కొత్త అవకాశాలు వచ్చినా వాటిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ముందుకు వెళ్ళండి. ఖర్చుల విషయంలో నియంత్రణ పాటించడం ద్వారా అనవసరమైన నష్టాలను నివారించవచ్చు. సహోద్యోగులతో ఆర్థిక విషయాలను చర్చించేటప్పుడు గోప్యత పాటించండి. చిన్న చిన్న లాభాలు కనిపించినా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటివి వాయిదా వేయడం ఉత్తమం. ఏదేమైనా మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం మరియు నిబంధనలను స్థిరంగా పాటించడం వల్ల ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించగలరు. పాత బాకీలు వసూలయ్యే అవకాశముంది, కాని అవి అనుకున్నంత వేగంగా జరగకపోవచ్చు. ధనస్సు రాశివారికి ఈరోజు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. సాధారణంగా వాతావరణం ఆహ్లాదకరంగా ఉన్నప్పటికీ కొన్ని చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు లేదా అలర్జీలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఆహారపు అలవాట్ల పట్ల జాగ్రత్తగా ఉండండి మరియు బయటి ఆహారాన్ని నివారించండి. తగినంత విశ్రాంతి తీసుకోవడం మరియు ఒత్తిడిని తగ్గించుకోవడం శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. చిన్నపాటి వ్యాయామం, యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. శరీరానికి తగినంత నీరు తాగడం వల్ల డీహైడ్రేషన్ వంటి సమస్యలను నివారించవచ్చు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు తమ మందులను సక్రమంగా తీసుకోవడం మరియు వైద్యుల సలహాలను పాటించడం తప్పనిసరి. బయటికి వెళ్లేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోవడం, ముఖ్యంగా కాలుష్యం నుండి రక్షణ పొందడం ముఖ్యం. ఉద్యోగస్తులకు ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. కార్యాలయంలో మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. లక్ష్యాలపై పూర్తి దృష్టితో పనిచేయడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. సహోద్యోగుల విశ్వాసాన్ని పొందుతారు. ఇది భవిష్యత్తులో మీ కెరీర్ ఎదుగుదలకు సహాయపడుతుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం వల్ల మీ గౌరవం పెరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. అధికారుల నుండి ప్రశంసలు పొందే అవకాశం ఉంది. కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఇది సహోద్యోగులతో మరియు పై అధికారులతో మంచి సంబంధాలు ఏర్పర్చుకోవడానికి సహాయపడుతుంది. పని ఒత్తిడి పెరిగినప్పటికీ మీరు దానిని సమర్థవంతంగా నిర్వహించగలరు.
పని జీవిత సమతుల్యతను కాపాడుకోవడానికి ప్రయత్నించండి. తద్వారా వ్యక్తిగత జీవితంపై ప్రతికూల ప్రభావం పడకుండా ఉంటుంది. బదిలీలు లేదా ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్తలు అందవచ్చు. వ్యాపారస్తులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. నూతన అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా లాభాలు ఆర్జించవచ్చు. వ్యాపార విస్తరణకు సంబంధించి నూతన ప్రణాళికలు వేయడానికి ఇది మంచి సమయం. భాగస్వామ్య వ్యాపారాల్లో పరస్పర విశ్వాసం పెరుగుతుంది. వ్యాపార లావాదేవీలలో అప్రమత్తంగా ఉండాలి, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో. కస్టమర్లతో సంబంధాలను బలోపేతం చేసుకోవడం ద్వారా వ్యాపార వృద్ధికి తోడ్పడుతుంది. పోటీదారులు పెరిగినప్పటికీ మీ వినూత్న ఆలోచనలతో మీరు విజయం సాధించగలరు. కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడులు పెట్టడానికి దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకోండి. సకాలంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా నష్టాలను నివారించవచ్చు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి మరియు భాగస్వామ్యాలు ఏర్పర్చుకోవడానికి ఇది మంచి సమయం. మీ వ్యాపార నైపుణ్యాలతో అందరినీ ఆకట్టుకుంటారు. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. పరీక్షలు మరియు పోటీల్లో మంచి ప్రతిభ కనబరుస్తారు. చదువులు మరియు బోధన పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఏకాగ్రతతో చదవడం వల్ల మంచి మార్కులు సాధిస్తారు. గురువులు మరియు పెద్దల మాటలు వినడం ద్వారా విద్యా విషయాల్లో పురోగతి సాధిస్తారు. నూతన విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం లభించే అవకాశం ఉంది. సమయపాలన పాటించడం మరియు ప్రణాళికాబద్ధంగా చదవడం ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చు. గ్రూప్ స్టడీస్ లేదా చర్చిల్లో పాల్గొనడం వల్ల జ్ఞానం పెరుగుతుంది. కళలు, సాహిత్యం వంటి సృజనాత్మక రంగాల్లో ఆసక్తి పెరుగుతుంది. విదేశాల్లో చదవాలనుకునే వారికి శుభవార్తలు అందవచ్చు. ఏమైనా అడ్డంకులు ఎదురైతే వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగండి. ఈరోజు ధనస్సు రాశివారు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలలో అప్రమత్తత అవసరం. తొందరపాటు నిర్ణయాలు నష్టాలను కలిగించవచ్చు. ఎవరికీ హామీ ఉండటం లేదా పెద్ద మొత్తంలో అప్పులు ఇవ్వడం, తీసుకోవడం వంటివి నివారించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు లేదా అలర్జీలు ఇబ్బంది పెట్టే అవకాశముంది. బయటి ఆహారాన్ని నివారించండి మరియు శుభ్రమైన నీరు త్రాగండి. వ్యక్తిగత సంబంధాల్లో అపార్థాలు తలెత్తకుండా స్పష్టమైన కమ్యూనికేషన్ ముఖ్యం. కోపాన్ని నియంత్రించుకోండి మరియు చిన్నపాటి విషయాలకు అతిగా స్పందించవద్దు. ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోండి. గుర్తు తెలియని వ్యక్తులతో ఆర్థిక విషయాలు చర్చించవద్దు. రహస్యాలను గోప్యంగా ఉంచండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. ధనస్సు రాశివారికి ఈరోజు కుటుంబ వాతావరణం ఆనందంగా, ఉల్లాసంగా ఉంటుంది.
కుటుంబ సభ్యులతో సంతోషకరమైన క్షణాలను పంచుకుంటారు. కుటుంబ విషయాలపై ఆసక్తి పెరుగుతుంది మరియు అందరినీ ఆకట్టుకుంటారు. పరస్పర నమ్మకం పెరుగుతుంది. ఇది బంధాలను బలోపేతం చేస్తుంది. పెద్దల మాటలకు విలువ ఇవ్వడం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడానికి ప్రయత్నిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశముంది. పాత వివాదాలు లేదా అపార్థాలు తొలగిపోతాయి. కుటుంబంతో కలిసి ప్రయాణాలు లేదా వినోద కార్యక్రమాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రుల ఆశీర్వాదాలు లభిస్తాయి. తోటుబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా మరియు ఆనందంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ధనస్సు రాశివారి బంధం ఈరోజు మరింత బలపడుతుంది. పరస్పర అవగాహన మరియు నమ్మకం పెరుగుతాయి. ఇద్దరూ కలిసి సంతోషకరమైన క్షణాలను పంచుకుంటారు. భాగస్వామితో బహిరంగంగా మాట్లాడటం వల్ల ఏవైనా అపార్థాలుంటే తొలగిపోతాయి. వారి అభిప్రాయాలకు విలువ ఇవ్వడం వల్ల బంధం మరింత పటిష్టమవుతుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించుకోవచ్చు. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు మరియు కష్ట సమయంలో అండగా నిలుస్తారు. చిన్నపాటి ప్రయాణాలు లేదా వినోద కార్యక్రమాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఇవి బంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. కొత్తగా వివాహం చేసుకున్న వారికి ఈరోజు చాలా ఆనందంగా ఉంటుంది. ప్రేమ జీవితం ఈరోజు ధనస్సు రాశి వారికి ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రేమ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. ఒకరికొకరు తమ భావాలను వ్యక్తం చేసుకుంటారు. ఇది బంధాన్ని మరింత లోతుగా చేస్తుంది. చిన్నపాటి అపార్థాలు తలెత్తినా వాటిని సులభంగా పరిష్కరించుకుంటారు. బంధాన్ని మరింత పటిష్టం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అవివాహితులకు కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. నూతన వ్యక్తులను కలిసే అవకాశముంది. వారిలో మీ ఆశయాలకు సరిపోయే వ్యక్తి ఉండవచ్చు. ప్రేమికులకు ఈరోజు మరచిపోలేనిదిగా ఉంటుంది. చిన్నపాటి బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా బంధం మరింత మధురంగా మారుతుంది. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు మరియు భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.